అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఇవాళ ఒక మంచి వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. గోవర్ధనగిరి పూజని ఏ రోజు చేసుకోవాలి ఈ కార్తీక మాసంలో అనేది. అంతేకాకుండా ఈరోజు కార్తీక మాసం మొదటి రోజు కార్తీక శుద్ధ పాడ్యమి, దీన్నే బలి పాడ్యమి అని కూడా అంటూ ఉంటాము. ఈ బలి పాడ్యమి దీపాల గురించి కూడా చెప్పమని అడిగారు. అలాగే ఈ గోవర్ధనగిరి పూజని ఏ సమయంలో చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడటానికి అయితే ట్రై చేయండి. మనకి అక్టోబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో బుధవారం నుంచి కార్తీక శుద్ధ పాడ్యమితో కార్తీక మాసం మొదలు. కార్తీక మాసం మొదటి రోజే ఈ బలి పాడ్యమి. ఈ రోజునే గోవర్ధనగిరి పూజన చేస్తారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుని కృష్ణుడి రూపంలో, అంటే ఆ శ్రీకృష్ణయ్యని ఆరాధించే అతి ముఖ్యమైన రోజు. ముఖ్యంగా ఈ రోజున కృష్ణయ్యని చిత్రపటం కానీ, విగ్రహాలుని చిన్న కృష్ణుడి రూపంలో ఉన్న గోమాత బొమ్మలున్న ఇవన్నీ కూడా ఎటువంటి విగ్రహాలున్నా కూడా ఇలా పూజలో పెట్టుకోవచ్చండి. అలాగే నెమలి ఈకలు ఉన్నా కూడా స్వామివారి దగ్గర సమర్పించండి. ఇది కార్తీక శుద్ధ పాడ్యమి అంటే మనము అక్టోబర్ ఇరవై రెండవ తారీఖు ఈ పూజని ఆచరించాలి. మధ్యాహ్నం పదకొండు పన్నెండు లోపలైనా పూజను చేసుకోవచ్చు. కార్తీక మాసం కాబట్టి మొదటి రోజు అందులో తెల్లవారుజామునే కార్తీక స్నానాన్ని ఆచరించి తెల్లవారుజామునే దీపాలు పెట్టి ఈ పూజను చేసుకుంటే చాలా మంచిదండి. తెల్లవారుజాము బ్రహ్మముహూర్తంలో అలా చేయలేకపోతే కొంచెం పది పదింటికి పదకొండు లోపలైనా ఈ పూజని ఆచరించవచ్చు. అయితే ఈ రోజు కూడా కృష్ణాష్టమికి చేసుకున్నట్టుగానే కృష్ణుడి పాదాలు వేసుకుంటారు. ఎందుకంటే ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు గోవర్ధనగిరి ఎత్తి అక్కడ ప్రజలను ఎలా కాపాడాడో ఈరోజు మన ఇంటికి కూడా వచ్చి మన సమస్యలన్నీ తీసివేసి మనకంత తోడుగా ఉంటాడని చెప్పి నమ్ముతాము. అందుకనే ఈ గోవర్ధనగిరి పూజ అనేది చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా కృష్ణుడు పాదాలు ఉంటే వేసుకోండి, లేదా రెండు పాదాలైనా ఒక ప్లేట్లో కానీ ఒక పీట మీద కానీ ఒక రెండు పాదాలైనా వేసుకొని పూజలో పెట్టుకోండి. ఇక్కడ నేను ఇలా పీట మీద ఇలా వచ్చి పూజలో ఉన్నట్టుగా నేను ఇన్ని పాదాలు వేసాను. మరి గోవర్ధనగిరి అనేది అక్కడ స్వామివారు గోవుల్ని వర్ధనం అంటే గోవుల్ని ఇంకా వృద్ధి చేయటం అనేది అని అర్థం కూడా వస్తుంది. ఈ విధంగా అక్కడ ఉన్న ప్రజలందరినీ గోవుల్ని అన్నిటినీ కాపాడిన రోజుగా చెప్తారు. కాబట్టి ఈ గోవర్ధనగిరి పూజ చేసుకునేటప్పుడు ఇలా కృష్ణుడి విగ్రహాలతో పాటు ఆవు బొమ్మను కూడా పూజలో చేసుకు పూజలో పెట్టుకుంటే చాలా మంచిది. అసలు ఈ గోవర్ధనగిరి పూజని ఎందుకు చేస్తారు అని అంటే, పూర్వం బృందావనంలో వర్షాలు బాగా పడేందుకు, పంటలు బాగా పండేందుకు ఇంద్ర భగవానుడికి వర్షదేవుడికి కూడా పూజలు చేసేవారట. కానీ పక్కన ఉన్న గోవర్ధనగిరి బృందావనాన్ని అంతా ఉద్ధరిస్తుంటుంది కాబట్టి గోవుల్ని పాలిస్తుంది. అలాంటి గోవర్ధన గిరిని పూజించకుండా ఇంద్రుణ్ణి పూజించడం ఏంటని నిలదీస్తూ గోవర్ధన కొండను ప్రార్థించమని శ్రీకృష్ణుడు అభయం ఇస్తాడట. అది చూసిన ఇంద్ర ఇంద్రుడికి కోపం వచ్చి ఆ ఊరిని తీవ్ర వర్షంతో ముంచేయమని వరుణదేవుడికి ఆజ్ఞాపిస్తాడట. జలప్రళయం వస్తుందట, రాళ్ల వర్షం కురుస్తుందట. ఇలాగా చాలా మంది కూడా బృందావనంలో ఉన్న ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు లోనయ్యి తమ జీవనాధారాలన్నీ కూడా పోగొట్టుకొని అంతా ఇబ్బంది పడుతూ ఉంటారట. అప్పుడు కృష్ణుడు కూడా వాళ్ళందరినీ కాపాడటం కోసం గోవర్ధనగిరి తన చిటికిన వేలి మీద ఎత్తి నుంచోబెడతాడట. ఈ శ్రీకృష్ణ భగవాను కూడా వెనక్కి తగ్గకుండా ఇలా చిటికిన వేలతో గోవర్ధనగిరిని ఎత్తి అక్కడ ఉన్న నివాసులను, గోవులను అంటే ఆవులని కాపాడతాడట స్వామివారు. ఇలా ఏడు రోజులు ఏడు రాత్రుల వరకు కూడా కొనసాగిందిట. చివరికి ఇంద్రుడు తన తప్పుని అర్థం తెలుసుకొని అర్థం చేసుకుని శ్రీకృష్ణుడిని శరణు వేడతాడట.
ఇలా ఈ రోజున స్వామివారు అక్కడున్న ప్రజలను కాపాడటానికి, గోవుల్ని కాపాడటానికి ఈ కార్తీక శుద్ధ పాడ్యమి రోజే గోవర్ధన గిరిని తన చిటికిన వేలు మీద ఎత్తి నిలబెట్టాడు. కాబట్టి ఈ రోజున శ్రీకృష్ణయ్యని మనం పూజిస్తే గనక ఈ విధంగా ఆ ఇంట కూడా సమస్యలను అదే విధంగా స్వామివారు తీసేస్తారని నమ్ముతాం. అందుకని గోవర్ధనగిరి పూజ అనేది ఈ శ్రీకృష్ణుడికి మనము ఈ కార్తీక శుద్ధ పాడ్యమి రోజు పూజ చేయాలి. ఈ రోజున దీపారాధన చేసి వినాయకుడికి కూడా పూజ చేసుకుని నమస్కారం చేసుకొని స్వామివారికి తులసి దళాలంటే చాలా ఇష్టం కదండి. మరి ఏం పెట్టినా పెట్టకపోయినా తులసి దళాలు సమర్పిస్తే స్వామి చాలా ప్రీతి చెందుతాడు. ఇక కార్తీక మాసం అంటే శివకేశవుల్ని ఇద్దరినీ కూడా, అంటే శ్రీ మహావిష్ణువుని కృష్ణుడి రూపంలో మనం ఆరాధించే అతి ముఖ్యమైన రోజు కాబట్టి తులసి దళాలను మాలగా వేయటం కానీ, లేదా తులసి దళాలతో పూజ చేయటం కానీ, ఎర్రటి పూలు లేదా పసుపు పచ్చని పూలు ఇటువంటివి వాడుతూ స్వామివారికి పూజ చేసుకోవాలి. ఈ ఈ రోజును కూడా ఒక అన్న కూటోత్సవాన్ని నిర్వహిస్తారు. అంటే అన్నం అనేది వండి రాశిగా పోసి శ్రీకృష్ణుడికి సమర్పిస్తారనమాట. అంతేకాకుండా కృష్ణుడికి ఇష్టమైన పదార్థాలన్నీ కూడా వెన్న కానీ పాలు ఇటువంటివన్నీ నిండుగా ఆయన దగ్గర పెట్టడం, ఇంట్లో వండుకున్నవి కానీ లేదా స్వీట్స్ కానీ ఏవైనా సరే రాసులుగా కుప్పలు కుప్పలుగా పోసి కానీ లేదా మనం తెచ్చుకున్నవి కానీ స్వామివారి దగ్గర పెట్టి అవన్నీ కూడా ఎవరికైనా పంచి పెడితే చాలా మంచిదని చెప్తారు. అంతేకాకుండా అన్నకూటోత్సవం అని అంటారు. ఈ రోజున ఒకటి నిర్వహిస్తారు. అన్నాన్ని రాశిగా ఆయన ముందు పోస్తారనమాట. అవి నివేదన చేస్తారు ఆ కృష్ణుడికి. నివేదన చేసిన తర్వాత ఆ అన్నాన్ని ప్రసాదంగా పంచుతారు. అదే ఇంట్లో మనమైతే కనుక అన్నాన్ని కూడా స్వామివారికి నివేదన చేయొచ్చు. ఇలా స్వీట్లు పెట్టచ్చు, పాలు, పండ్లు, వెన్న ఇవన్నీ కూడా ఆయనకి నివేదన చేయొచ్చు. అన్నాన్ని కూడా ఇలా కుప్పగా పోసినట్లయితే ఆ అన్నాన్ని మళ్ళీ మనందరం కూడా ఇంట్లో కుటుంబ సభ్యులందరం కూడా ప్రసాదంగా స్వీకరించాలి. ఈ విధంగా స్వామివారికి పూజన చేసుకుంటూ ఈరోజు కృష్ణ అస్త అష్టోత్తరము, అలాగే దామోదర అష్టకం, ఈ దామోదర పూజ కూడా ఈ కార్తీక శుద్ధ పాడ్యమి మొదటి రోజు ఇలా గోవర్ధన గిరి పూజ రోజు కూడా దామోదర పూజ చేస్తే చాలా మంచిది. నేను దామోదర పూజా విధానాన్ని ఎలా చేయాలో ఒక వీడియో షేర్ చేశాను. అలా అయినా మీరు ఆ దామోదర పూజను చేసుకోవచ్చు. కృష్ణుడి విగ్రహాన్ని పెట్టి తులసి కోట దగ్గర ఈ పూజను చేయొచ్చు, ఇంట్లో కూడా పూజను చేయొచ్చండి. కార్తీక మాసం కనుక ఇలా ఈ విధంగా కృష్ణుడికి పూజ చేసుకోవాలి. ఇవి ఆనవాయితీ ఏమీ అవసరం లేదండి. మన సమస్యల్ని కూడా అలా చిటికిన వేలతో తీసేసినట్టుగానే మన సమస్యలన్నీ తొలగించమని, మనకి ఎప్పుడు కూడా ధనవృద్ధి అలాగే ఆకలి బాధలు లేకుండా అష్ట ఐశ్వర్యాలు కలగాలని స్వామివారికి నమస్కారం చెట్టు చేసుకుంటూ కార్తీక శుద్ధ పాడ్యమి అంటే కార్తీక మాసం మొదటి రోజు ఈ పూజను చేస్తారనమాట. మరి అలాగే సంతానం లేనివారు సంతానం కోసం కూడా కృష్ణుడిని ప్రార్థిస్తూ తమ తమ సమస్యలు చెప్పుకుని ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే అవి తొలగిపోవాలని, చిన్న కృష్ణయ్య తమ ఇంటికి రావాలని కోరుకుంటూ కూడా సంతాన సమస్యల నుంచి బయటపడేయమని, పిల్లలు కలగాలని కూడా ఈ పూజను చేసుకోవచ్చు. చాలా మంచిదండి. ఆన్వయితో ఏం పనిలేదు, అందరూ చేసుకోవచ్చు. మరి ప్రసాదంగా పెట్టినవన్నీ కూడా నివేదన చేసినవి ఏవైతే నైవేద్యాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఎవరైనా మీకు మీరు పంచిపెట్టాలనుకుంటే ఆ స్వీట్స్ని కానీ వాటిని పంచిపెట్టచ్చు.
మరి ఈరోజే బలిపాడ్యమి కూడా కాబట్టి బలిచక్రవర్తి ఆయన ఈ ఆశ్వీజ బహుళ చతుర్దశి నుంచి అమావాస్య కార్తీక పాడ్యమి అంటే ఈ మొదటి రోజు వరకు కూడా భూలోకానికి రాజుగా ఉంటాడట. ఎవరి ఇంటి ముందైతే ఈ బలిపాడ్యమి దీపాలు వెలిగిస్తారో వాళ్ళకి సంప్రద సంపదను అనుగ్రహించి ఆయన తిరిగి వెళ్తాడట, ఆశీర్వదిస్తాడట. అందుకని ఈ బలిపాడ్యమి రోజు ప్రత్యేకంగా ఈ దీపాలు అనేవి, అందులో కార్తీక మాసం మొదటి రోజు కూడా కాబట్టి ఈ దీపాలు పెడతారు. అయితే ఈ బలి చక్రవర్తి ఎందుకు భూమి మీదకి వస్తాడు, ఇవన్నీ కూడా పురాణాల ప్రకారం ఒక పెద్ద గాథ అయితే ఉందండి, అంటే కథ ఉంటుంది. అది ఇక్కడ లెంత్ ఎక్కువైపోతుంది నేను చెప్పలేకపోతున్నాను. మామూలుగా వామన అవతారంలో స్వామివారు శ్రీ మహావిష్ణువు బలి చక్రవర్తిని మూడు అడుగులు దానమైతే అడుగుతాడు కదా. క్లుప్తంగా చెప్ప చెప్తానండి. ఆ వామన అవతారంలో చిన్న బాలుడులాగా శ్రీ మహావిష్ణువు బలి చక్రవర్తి దగ్గరకు వచ్చి దానం అడిగినప్పుడు మూడు అడుగులు దానం అడుగుతాడు. ఒక పాదం వచ్చేసి భూమి మీద, మరో పాదం ఆకాశం మీద, మరో రెండు అడుగులు పూర్తయి కదా పూర్తవుతాయి కదా, మరో పాదం ఎక్కడ పెట్టాలి మూడో అడుగు అని అడుగుతాడు. అప్పుడు బలి చక్రవర్తి మోకాళ్ళ మీద కూర్చొని నమస్కరించి స్వామి నా తలపై పెట్టు అని అనగా వామనుడి రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు బలి తలపై పాదం మోపి అతడికి పాతాళానికి అణగదొక్కుతాడు. అయితే బలిచక్రవర్తి పాలనాపరంగా పుణ్యాత్ముడు కావడంతో పాతాళ చక్రవర్తిగా నియమించి ఏదైనా వరం కోరుకోమని అడుగుతాడనమాట. అప్పుడు బలిచక్రవర్తి నా కోసం ఏమీ వద్దు, కానీ మానవుల కోసం నీ మూడు అడుగులు గుర్తుగా ఏటా మూడు రోజులు అంటే ఆశ్వీజ బహుళ చతుర్దశి, అమావాస్య, కార్తీక శుద్ధ పాడ్యమి ఈనాడు ఈ మూడు రోజులు కూడా భూలోకానికి నేనే రాజుగా ఉండేలా అనుగ్రహించు స్వామి అని వరం కోరుతాడు. ఆ మూడు రోజుల్లో ఎవరు దీపాలను వెలిగించి దానం చేస్తారో వారికి సంపదను అనుగ్రహించమని కూడా బలిచక్రవర్తి కోరతాడనమాట శ్రీ మహావిష్ణువుని. దానికి శ్రీ మహావిష్ణువు సరేనని చెప్పి ఆ వరాన్ని ఇస్తాడు. అలా తాను పాలించిన భూమిని చూసేందుకు ఈ మూడు రోజులు కూడా సాయంకాలం వేళ బలిచక్రవర్తి విష్ణువుతో కలిసి వస్తాడట భూమి మీదకి. అందుకనే ఈ మూడు రోజులు కూడా ఆ వేళకి ఇంటి ముందు శుభ్రం చేసి ముగ్గులు వేసి దీపాలు పెడతారు. ఈ వేడుకంతా ఇలా ఏ ఇంటి ముందైతే దీపాలు పెట్టి ముగ్గులు వేసి దీపాలు పెట్టి గడపని అలంకరించి ఉంటుందో అటువంటి వేడుక చూసి తన ప్రజలంతా సంతోషంగా ఉన్నారని సంతోషపడి తిరిగి బలి పాతాళానికి వెళ్లే ఈ ఈ రోజునే బలిపాడ్యమి అంటారు. అందుకనే కార్తీక శుద్ధ పాడ్యమి, కార్తీక మాసం మొదటి రోజు గోవర్ధనగిరి పూజ చేస్తాం శ్రీ మహావిష్ణువుని కృష్ణుడి రూపంలో. అలాగే ఇటు బలిపాడ్యమి కూడా కాబట్టి చాలా విశేషమైన రోజు ఈ మొదటి రోజు. తప్పనిసరిగా అందరూ గడపని అలంకరించి ఇంటి ముందు చిన్న ముగ్గు పెట్టుకొనైనా ఈ విధంగా దీపాలు పెడితే శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కూడా లభిస్తుంది. కాబట్టి అందరూ కూడా చేసుకోతగ్గదేనండి. ఇదండి బలిపాడ్యమి గురించి. బలిపాడ్యమి దీపాల గురించి చెప్పమన్నారు కదండి. ఇలా ఇంటి ముందు పెట్టుకుంటే సరిపోతుంది. సాయంత్రం ఐదున్నర దగ్గర నుంచి దీపాలు పెట్టుకోవచ్చండి. ఉదయం వేళలో కృష్ణుడికి పూజ చేసుకొని ఉదయము దీపాలు పెట్టచ్చు. సాయంత్రం కూడా ఈ బలిచక్రవర్తి కోసం ఈ విధంగా దీపాలు పెట్టుకోవాలి ఇంటి ముందు. మరి ఇదండి ఈ గోవర్ధనగిరి పూజ, బలిపాడ్యమి కూడా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఎటువంటి సందేహాలున్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఎవరైతే ఈ పూజ గురించి చెప్పని అడిగారో వాళ్ళకి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.